హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి నెత్తాళ్ళు దోసకాయ మామిడికాయ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలామంది ఈ మా నెల్లూరు సైడ్ అయితే మెత్తాళ్ళు అంటారు, వైజాగ్ సైడ్ అయితే నెత్తాళ్ళు అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది ఎండు చేపలు ఇష్టపడరనమాట. అలాంటి వాళ్ళు కూడా నెత్తాళ్ళు, ఎండు చేపల్లో నెత్తాళ్ళు ఇష్టపడే వాళ్ళు కూడా బోల్డ్ మంది ఉంటారు. అయితే ఈ నెత్తాళ్ళు మనం చేసేటప్పుడు చాలామంది కర్రీ చేసేటప్పుడు కరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా మంచిగా అస్సలు కరగకుండా ఎలా ఉన్నాయో యాక్స్టీజ్గా అలాగే చేసే ప్రాసెస్ మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. అయితే అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నెత్తాళ్ళు అన్నీ కూడా తలకాయలు, వెనకాల తోకలు అన్నీ తీసేసాను. తీసేసి శుభ్రంగా వీటిని స్టవ్ పైన ఒక కళాయి పెట్టి కళాయిలో నెత్తాళ్ళు వేసి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల అస్సలు కూర ఎంత ఉడకబెట్టినా నెత్తాడనేది అస్సలకి పోదనమాట, అసలు విరగదనమాట. అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాట్ వాటరు పెట్టుకోండి. బాగా హాట్ వాటర్ కొంచెం బాగా ఎక్కువగా మరిగించకుండా మీడియంగా మరిగించిన వాటరు ఇందులోకి మనం వేయించుకున్న నెత్తాళ్ళకి పోసేయాలి. పోసేసామంటే ఈజీగా క్లీన్ చేయొచ్చు వీటిని. ఎంత బాగా వస్తుందో చూడండి మీరే. జస్ట్ గరిటెతోటి నేను కలబెడుతూ ఉన్నాను. ఇలా కలబెట్టడము, ఇలా హాట్ వాటర్ పోసి 3-4 సార్లు కడగాలి. ఆ తర్వాత కొంచెం కల్లులుప్పు ఉంటే కల్లులుప్పు వేసుకోండి, లేదంటే కొద్దిగా సాల్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని చేత్తో కొంచెం మన కళాయికి క్రష్ చేసినట్టుగా క్లీన్ చేశారంటే నీట్గా అసలు కొంచెం కూడా పలుసు అనేది లేకుండా ఎంత శుభ్రంగా అయిపోతాయి అన్నమాట. చూశారు కదా ఎంత చక్కగా మన నెత్తాళ్ళు క్లీన్ అయిపోయాయో. ఇలా క్లీన్ చేసుకున్నారంటే మనం కూర ఎలా వండినా నీసు వాసన అనేది అస్సలు రాదనమాట. అయితే ఇప్పుడు శుభ్రం చేసుకున్న ఈ నెత్తాళ్ళను తీసుకొని ఒక కళాయి తీసుకోండి. ఆ కళాయిలోకి ఈ నెత్తాళ్ళు పోసేసుకున్నా నేను, పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక దోసకాయ, ఒక 1 కేజీ దోసకాయ తీసుకున్నాను ఇక్కడ. ఈ దోసకాయ తొక్కంతా తొలగించేసాను.
తొలగించుకొని పక్కన పెట్టుకోండి. వాష్ చేసుకొని ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. ఎప్పుడు కూడా మనము ఎండు చేపల కూర చేసినప్పుడు ఎక్కువ ఉల్లిపాయలు వేయకూడదు, తక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి. అయితే టమోటాలు కూడా ఒక 5 తీసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దోసకాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నాను. దోసకాయ ముక్కలన్నీ ఇత్తనాలు తీయకుండా కట్ చేశాను ఫ్రెండ్స్. చేదుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దోసకాయని చెక్ చేసుకొని ఇత్తనాలు తీయకుండా అలాగే ముక్కలు ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నెత్తాళ్ళకి దోసకాయ ముక్కలన్నీ వేసి దాంట్లోకి సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కూరలలో. కొంచెం నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. అలాగే కారం వచ్చేసి నేను ఇక్కడ చిన్న టీ స్పూన్ తోటి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం తీసుకున్నాను. కారము మీకు ఎంత కావాలో అంత మాత్రమే, మీ క్వాంటిటీ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ పావు కేజీ వరకు నెత్తాళ్ళు తీసుకున్నాను. 1 కేజీ దోసకాయ తీసుకున్నాను. ఈ రెండిట్లోకి పసుపు, ఉప్పు, కారము వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని చక్కగా చేత్తోటి బాగా ఈ ముక్కలన్నిటికీ కలుపుకొని పట్టించుకోండి. ఇలా పట్టించుకోవటం వల్ల కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ముక్కల్లోకి కారం, ఉప్పు, పసుపు ఉడక మంచిగా పడుతుంది. చేపల కూర నాన్ వెజ్ చేసేటప్పుడు ముందుగా ఇలా మనం కారం, ఉప్పు, పసుపు పట్టించుకుంటే నీసు వాసన కూడా రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, చక్కగా ఇలా కలిసిపోయే విధంగా పట్టించుకోవాలి. ఈ చేపల కూర ఇష్టం లేని వాళ్ళకు పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మనము ఎప్పుడైనా సరే ఇలా నెత్తాళ్ళు కూర వండేటప్పుడు ఏ మాత్రం కూడా నీసు వాసన రాకుండా ఉండాలంటే దీంట్లో కరెక్ట్గా ఏమేమి వేయాలో అవన్నీ వేసి వండుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నాను. ఇది చక్కగా బాగా నీట్గా వాష్ చేసుకోండి. ఏమన్నా ఇసుక ఏదైనా ఉంటే 2-3 సార్లు పోతుంది. అప్పుడు నానబెట్టుకోవాలి. కాసిని నీళ్లు పోసుకుని పక్కన నానబెట్టుకుని పెట్టుకోండి చక్కగా. అప్పటికి మనం ఇవన్నీ చేసుకునే ప్రాసెస్ చేసుకునే టైంకి చింతపండు నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకున్నాను. పాత్రలో మనకి ఆయిల్ అనేది ఈ గరిటెతోటి 1.5 గరిటె ఆయిల్ అనేది పోసుకున్నా నేను. ఆయిల్ ఎప్పుడు కూడా తక్కువ వేసుకోకూడదు, అది మనకి కరెక్ట్గా సరిపోయే విధంగా ఆయిల్ అనేది వేసుకోవాలి నాన్ వెజ్ కూరలలోకి. అయితే 1.5 గరిటె ఆయిల్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎండుమిరపకాయలు 2 తుంచుకొని వేసుకున్నాను. మనం పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, చక్కగా కరివేపాకు ఉంటే వేసేసుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కరివేపాకు ఇంట్లో లేదు, అయిపోయింది. సో మీరు మాత్రం కంపల్సరిగా కరివేపాకు వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ నేను టమోటా ముక్కలు 5 టమోటాలు తీసుకున్నాను. వాష్ చేసుకొని నీట్గా ముక్కలుగా కట్ చేసుకొని టమోటాలు 5 టమోటాలు తీసుకొని ఇలా ముక్కలన్నీ కట్ చేసుకొని వేసేసుకోండి. వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వండి. దీన్ని మూత పెట్టుకొని మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు చక్కగా పట్టించి పెట్టుకున్నాం కదా కారము, ఉప్పు, పసుపు, ఈ నెత్తాళ్ళకి దోసకాయ ముక్కలకి ఇవి కూడా ఇందులోకి వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా కలుపుకోండి. కలుపుకొని నేను ఇప్పుడు వాయిస్ అనేది వీడియోకి ట్రైన్లో ఇస్తూ ఉన్నాను. ఇంట్లో రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని నేను జర్నీలో ఉన్నాను, ట్రైన్లో వాయిస్ ఇస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో అందుకే బయట వాయిస్ అదే పూతరేకులు అవి అమ్ముతున్నారు, అవి కూడా రికార్డ్ అవుతున్నాయి దీంట్లో, ఏమనుకోకండి. నాకు మరి ఇంట్లో టైం సరిపోదు కదా ఫ్రెండ్స్, ఎక్కడుంటే అక్కడ వాయిస్ ఇవ్వాలి. సో ఇప్పుడు కొంచెం మనం అలా ఎగరేసుకొని వాటిని తిప్పుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జు మీకు చూపించాను కదా, చింతపండు అంతా పోసేసుకోండి. బాగా క్రష్ చేసుకొని చింతపండు పోసేసుకోండి. ఏంటి జ్యోతి దోసకాయ ముక్కలు తర్వాత మామిడికాయ ముక్కలు ఇవన్నీ పులిపే కదా, చింతపండు వేసినవి అనుకోకండి. చింతపండు లేకపోతే నాన్ వెజ్ కూరలలో కొంచెం కూరే టేస్ట్ మారిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగా తెలియదు ఫ్రెండ్స్ మనకి. సో అందుకనేసి చింతపండు కంపల్సరిగా క్వాంటిటీ తగ్గించుకొని వేసుకోవాలి. దోసకాయ ముక్కలు ఆల్రెడీ పులుపు కాబట్టి మీరు అనుకున్నట్టుగా అయితే మనము కొంచెం చింతపండు ఎక్కువ వేసుకునే ప్లేస్లో తగ్గించి నిమ్మకాయ సైజ్ అంత మాత్రమే వేసుకున్నా నేను, ఎక్కువ వేసుకోలేదు. లేకపోతే ఎక్కువ పడుతుంది మనకి. పావు కేజీ నెత్తాలు వేసాను కాబట్టి దగ్గర దగ్గర 50 గ్రాముల పైనే చింతపండు పడుతుంది. అంత తీసుకోలేదు నేను, తక్కువ తీసుకొని వేసుకున్నాను అనమాట. చింతపండు గుజ్జు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలు వచ్చేసి ఒక 10 మామిడికాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు వేసేసుకోండి. పులుపు చాలా ఎక్కువ ఉంది ఈ మామిడికాయ ముక్కల్లో, చూసుకొని మీరు వేసుకోండి. 10 మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. పులుపు కొంచెం తక్కువ ఉంటే ఒక 20 మామిడికాయ ముక్కలైనా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనకు తగినంత వాటర్ పోసుకున్నా నేను. వాటర్ వచ్చేసి ముక్కలు మునిగిపోయేంత వరకు కూడా వేసేసుకోండి వాటరు.
ఈ సైజు మామిడికాయ తీసుకున్నా నేను ఇక్కడ. మామిడికాయ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా ఎంతమందికి ఇష్టము మామిడికాయ? నాకు చింతకాయలు, మామిడికాయ, ఉసిరికాయలు ఇవన్నీ తినటం చాలా ఇష్టం. పులుపు అంటే చాలా లైక్ చేస్తాను నేను. మీరు కూడా అలాగే లైక్ చేస్తారా? మీలో ఎంతమందికి అలా ఇష్టమో నాతో ప్లీజ్ కామెంట్ చేయండి. అయితే ఇక్కడ చూడండి, చక్కగా ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని, ఈ టైంలో కారం సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా, ఏది తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు పెట్టండి. నీళ్ళన్నీ దగ్గరికి అయిపోతాయి. దగ్గరికి అయిపోయిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచి బాగా దీన్ని అడుగు అంటే అంతవరకు వాటర్ లేకుండా ఉండే అంతవరకు కూడా ఉడికించుకోవాలి. చేపల కూర ఎప్పుడు కూడా వాటర్ ఉండకూడదండి నెత్తాళ్ళు చేసేటప్పుడు. వెండి చేపలు చూడండి, నెత్తాళ్ళు కూర ముద్దగా రావాలి. మనకి మనం చేసే పాత్ర కూడా అడుగు అంటినట్టు రావాలి. సో అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా అవ్వాలి, వాటర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నాకు చాలా చాలా ఇష్టము ఈ కూర అంటే, నెత్తాళ్ళు కూర అంటే. ఈ కూర వంకాయలతో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. వంకాయలు, మామిడికాయ, నెత్తాళ్ళు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టి టమోటాలు నెత్తాళ్ళు అచ్చం ఇగురు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఏది చేసినా చింతపండు గుజ్జు మాత్రం మర్చిపోవద్దు. ఇది దేంతో కాంబినేషన్ చేసినా కూడా చింతపండు పులుసు చాలామంది వేయకుండా చేసుకుంటారు. అలా కాకుండా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చింతపండు అనేది చాలా ఇంపార్టెంట్ చేపల కూర వండేటప్పుడు మాత్రము. చూడండి, దగ్గరికి అయిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కూర చేయండి. మీరు చెక్ చేసుకుంటూ కూర చేశారంటే కూర చాలా టేస్ట్గా బాగుంటుంది. ఎందుకంటే లేకపోతే వాటర్ అంతా పైన పైన ఇమికిపోతాయి, అడుగున అంటుతూ ఉంటుంది. అలా కాకుండా చెక్ చేసుకుంటూ చేశారంటే అడుగున అంటకుండా చక్కగా వస్తుంది మన కూర అనేది. ఇక్కడ నేను కలబెట్టినట్టు కలబెట్టుకోండి. చూసారా, గరిటెతోటి ఎంతసేపు కలబెడుతున్నాను కూడా ఒక్క నెత్తాడు కూడా ఇరిగిపోలేదు. చక్కగా ఎలా వేసానో నేను కర్రీలో అలాగే ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా నెత్తాళ్ళు. చాలామందికి అలా ముందుగా ఫ్రై చేసుకోవడం తెలీదు, అందుకే కరిగిపోతాయి కూరలో. అయితే నెత్తాలు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అసలు కరగదనమాట. ఇదే దీంట్లో చిన్న చిట్కా. ఇప్పుడు చక్కగా కూర ఆపేసాను చూడండి. ఫస్టు మంగళకరమైన భోజనం మనం చేయాలంటే అన్నం మనం ముందు పెట్టుకోకూడదు. మన కంచంలో ఫస్ట్ కర్రీ వేసుకుంటే మంగళకరమైన భోజనం అవుతుందట ఎప్పుడు మనం భోంచేసేటప్పుడు కూడా. నేనైతే ఇప్పుడు తిని మీ అందరికీ టేస్ట్ ఎలా కుదిరిందో చెప్తాను ఫ్రెండ్స్.
చాలా చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సూపర్ ఉంది టేస్ట్. Thank you friends.